ముంపునకు గురైన ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం అల్లూరినగర్ వాసులను జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వితో పాటు జిల్లా ఎస్పీ కొమ్మి ప్రతాప్ పరామర్శించారు. తక్షణమే గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులను వరద సహాయ కేంద్రాలకు తరలించాలని, సహాయక కేంద్రాల్లో బాధితులకు భోజన వసతి సదుపాయాలకు ఎలాంటి లోటు లేకుండా చూడాలని అధికారులకు కలెక్టర్ ఆదేశాలను జారీ చేశారు.
ప్రెగ్నెంట్ ఆవిడ ఎవరు లేరు అంటే వాళ్ళు ఒకసారి మాట్లాడతారు. ఆరు నెలల పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు? ఈ నలభై ఇంట్లో ఎవరు లేదా? సరే, ఉంటే వాళ్ళకి కావాల్సిన పాలు పంపించాలి. సరే, అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము చెప్పింది, మా విఆర్ఓ చెప్పింది మీరు వింటే మీ అందరూ భద్రంగా సేఫ్ గా ఉంటారు. అర్థమైందా? సరే, వాళ్ళ షిఫ్ట్ చేసేయండి వర్షం ఎక్కువ వస్తున్నాయి. షిఫ్ట్ చేసేస్తారు కదా, అడగండి, మేము ఒక మాట్లాడతారు కదా, కల్పించాలి కదా. అది ఒకసారి మీరు ఊర్లో వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడి క్యాంప్ ఎక్కడ సచివాలయం మంది పట్టారు కదా మనకి అక్కడ.